పెన్షనర్స్కి రెండు శుభవార్తలు, గ్రాట్యుటీపై కొత్త ప్రకటన అయితే వచ్చింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి రెండు ముఖ్యమైన శుభవార్తలు రావడమే జరిగింది. సో మొదటిది మనం చూసినట్టయితే పింఛన్దారులకు సంబంధించి, ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి కొత్త చట్టం అయితే రావడమే జరిగింది ఫ్రెండ్స్. 20 లక్షల దాకా మనకి తీసుకునే అమౌంట్కి సంబంధించి గ్రాట్యుటీ సొమ్ముపై పన్ను మినహాయింపు ఇచ్చినట్టుగా మనకి మంత్రి అయితే ఒక తాజా సమాచారం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా కొత్త ఫార్ములా ప్రకారం మనకి గ్రాట్యుటీ ఏ విధంగా చెల్లిస్తారన్న దాని విషయం సంబంధించి చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, కొత్త గ్రాట్యుటీకి సంబంధించి బేసిక్ శాలరీ అదేవిధంగా సర్వీస్కి సంబంధించి మొత్తంగా మనకి డివైడెడ్ బై చేస్తే సో మనకి వచ్చేటువంటి గ్రాట్యుటీ అయితే లెక్క కట్టవచ్చు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం గ్రాట్యుటీ చెల్లిస్తామని చెప్పి ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో సో ముఖ్యంగా ఆసక్తి నెలకొంది గ్రాట్యుటీ ఎప్పుడు చెల్లిస్తారన్న విషయం అయితే. అదేవిధంగా మరొక శుభవార్త ఏంటంటే ముఖ్యంగా పింఛన్దారులకు సంబంధించి వేలిముద్రలు పడక చాలా వరకు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో వేలిముద్రలు పడేందుకు కొత్త స్కానర్లు తీసుకొస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా సో ఈ స్కానర్స్ ద్వారా మనకి మొత్తంగా చెక్ పెట్టేందుకు అవకాశం అయితే ఉంది. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ ఫాలో అవ్వండి. Thanks for watching. Nice day.